Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభైయో భాగాన్ని వినేద్దాం. ఏంటమ్మమ్మ నాతో బోలెడు కబుర్లు చెప్పాలని సైలెంట్గా ఉన్నావేంటి? దేవి గారి ఒడిలో తలపెట్టుకుని అడిగాడు కార్తీక్. నాన్న, సమీరా గురించి బాధపడుతున్నావా అంది. లేదమ్మమ్మ, ఎందుకు అంత బాధ? నేను ఎలానో తన జాగ్రత్తగా చూసుకుంటాను కదా నమ్మకంగా చెప్పాడు. నాకు తెలుసు నాన్న, నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావని. ఏం లేదురా, అమ్మ పద్ధతి నేను చూశాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. రేపటి నుంచి అమ్మ అన్ని పనులు చేస్తుంది. దానికి తోడు వారం రోజులు పోతే అక్కని ఏడో నెలలోనే పురిటికి తీసుకుని వస్తుంది అమ్మ. ఏంటమ్మమ్మ, అక్కని ఏడో నెలలోనే తీసుకుని వస్తుందా? హా అవునరా, అప్పుడు సునీతని సమీరాని చూడాలంటే కష్టమైపోతుంది. ఆ టైంలో గొడవలు రాకుండా ఉండాలంటే ఇంట్లో పని మనిషిని పెట్టు, అప్పుడు అమ్మ కాస్త శాంతంగా ఉంటుంది. ఏమంటావు? సరే అమ్మమ్మ, నువ్వేం చెప్పినా చేస్తాను అన్నాడు. సమీరాని తీసుకుని ఇంటికి రా నాన్న, అలానే నీతో ఒక చిన్న పనుంది అక్కడ. ఇక్కడ మాట్లాడే విషయం కాదు, నువ్వు సమీరాని ఊరికి తీసుకుని వస్తావు కదా, అప్పుడు చెబుతాను. చూడు, ఇంట్లో గొడవలు ఏ కారణం చేత వస్తున్నాయో పని దగ్గరే కదా, ముందు దానికి పరిష్కారం చూడు. చూపు దగ్గర తేడా వచ్చిందంటే మనసులో ఏదో కారణం ఉంటుంది, అది ఏంటి అన్నది తెలుసుకో. ఏదైనా జాగ్రత్తగా ఆలోచించి చేయి నాన్న, ఎవరిని బాధ పెట్టకు, నువ్వు బాధపడకు అంది. నేనెవరిని బాధ పెట్టను అమ్మమ్మ, ఎవరు నన్ను బాధ పెట్టకుండా ఉంటే చాలు అని తన అమ్మమ్మ ఒడిలో చాలాసేపు పడుకున్నాడు. దేవిగారు మనసులోనే బాధపడ్డారు. ఏం చేయను నాన్న, మీ అమ్మ మనసు మారిపోయింది, ఇంతకు ముందులా ఎందుకు లేదో నాకు అర్థం కావడం లేదు. బహుశా సునీత మీద పెంచుకున్న ప్రేమ అదే ఎక్కువ అవచ్చు అనుకుంది. మరుసటి రోజు పెందలానే లేచి అన్ని పనులు పూర్తి చేసింది సుమిత్ర. దేవిగారు సమీరాకి జాగ్రత్తలు చెప్పి కారెక్కారు. ఏవండి? ఏంటి? అమ్మని డ్రాప్ చేశాక మీరు వచ్చేటప్పుడు రెస్టారెంట్ నుంచి సునీతకి బిర్యానీ తీసుకురండి. తను ఫ్రై బిర్యానీ బాగా తింటుంది. నైట్ కూడా ఫోన్లో చెప్పింది ఫ్రై బిర్యానీ తినాలని ఉందమ్మా అని. సరే సరే తెస్తాను అని నరేష్ గారు కారు ఎక్కారు. వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర టైం చూసింది. టైం అప్పటికే పదైంది. హుఫ్, కాస్త కాఫీ తాగాలి, లేకపోతే నార్మల్ అవ్వలేను అనుకొని కాఫీ తాగి సోఫాలో కూర్చున్న సమీరాని చూసింది. గుమ్మం వైపు పదే పదే చూస్తుంది సమీరా. ఏంటి సమీరా బయటికి చూస్తున్నావు? ఏం లేదత్తమ్మ, కాసేపు బయట కూర్చోవాలని ఉంది, బాగా వికారంగా ఉంది అంది. అవునా, కూర్చో, కాస్త నిమ్మరసం తెస్తాను అని కాఫీ తాగి నిమ్మరసం చేసి సమీరాకిచ్చింది. తాగి బల్లున వాంతి చేసుకుంది. సుమిత్ర ముఖం అదోలా పెట్టింది. ఫైల్ మర్చిపోయిన కార్తీక్ ఆ టైంలోని ఇంటికొచ్చాడు. పెద్ద వాంతి కావడంతో సమీర తలపట్టుకుని వంగి మెలికలు తిరిగిపోతుంది. అరే సమీరా, ఏంటి ఇక్కడ చేసావు వామిటింగ్? షింక్ దగ్గరికి వెళ్ళాలి కదమ్మా అంది లోపల విసుక్కుంటూ. అది అత్తమ్మ అంటూ మళ్ళీ చేసుకుంది. తలంతా గిర్రన తిరిగింది సమీరాకి. తనకంతా ఉక్కిరి బిక్కిరిగా ఉంది. ముందు ముఖం కడుక్కొని కూర్చో, వాటర్ తెస్తాను అని లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్ వాటర్ తెచ్చి సమీరాకి ఇచ్చింది. వాటర్ తాగి మళ్ళీ వాంతి చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది. అరే సమీరా అంటూ పైకి లేపి కుర్చీలో కూర్చోబెట్టి ముఖమంతా తుడిచి వామిటింగ్ చేసుకున్న దగ్గర వాటర్ ట్యూబ్తో క్లీన్ చేసి సమీరాని లోపలికి తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టింది.
సారీ అత్తమ్మ, మీకు పని చెప్పాను అంది. సారీ దేనికమ్మా, ఈ టైంలో ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా, కానీ వామిటింగ్ వస్తే చెప్పు, షింక్ దగ్గరికి తీసుకుని వెళ్తాను. అలా బయట చేసుకుంటే నీకింకా వికారం ఎక్కువైపోతుంది, కాస్త కాఫీ పెట్టినా నీరసం తగ్గుతుంది అంది. ఇవ్వండి అత్తమ్మ అని బెడ్ కానుకుంది. వంటగదికి వెళ్ళింది సుమిత్ర. అంతా చూసిన కార్తీక్ తన రూమ్కి వచ్చి సమీరాని హత్తుకున్నాడు. మీరు ఆఫీస్కి వెళ్ళలేదా అంది. ఫైల్ మర్చిపోయాను, ఇప్పుడు ఎలా ఉంది నీకు? పర్వాలేదండి, బాగానే ఉంది. చాలా నీరసంగా ఉన్నావు సమీరా, రెస్ట్ తీసుకో అన్నాడు. కాసేపు ఉండవా? అతని చేతిని పట్టుకుని అడిగింది. సరే అమ్మా ఉంటాను అని ఆమె చే ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమిరాడు. ఇప్పుడు ఎలా ఉంది సమీరా అని అడిగాడు. చాలా హాయిగా ఉందండి, ఇలా మీ ఒడిలో తలపెట్టుకుని పడుకుంటే నాకు మాటల్లో చెప్పలేని ప్రశాంతత, ఆనందం ఉంది. మరి ఏమనుకున్నావు కార్తీక్ అంటే? మాటలు కాదమ్మా నవ్వుతూ అన్నాడు. కాఫీ పట్టుకుని వచ్చిన సుమిత్ర కోడల్ని కొడుకుని అలా చూడగానే మూతి తిప్పుకుంది. ఏంటో ఈ ఇంట్లో అత్తగారుందన్న జ్ఞానమే లేదు దీనికి అనుకుని, అమ్మా సమీరా కాఫీ అంటూ వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేసింది కావాలని. అమ్మా నాకు కూడా తీసుకొనిరా కాఫీ అన్నాడు. ఆ తెస్తున్నాను నాన్న. అమ్మా సమీరా కాఫీ తాగి రెస్ట్ తీసుకో అని కార్తీక్కి కాఫీ కప్ తెచ్చిచ్చి తన రూమ్కి వచ్చి తిట్టుకుంది. ఏంటో నాకు ఈ చాకిరి, ఆవిడగారు వాంతులు చేసుకుంటే అదంతా నేనే క్లీన్ క్లీన్ చేయాల్సి వస్తుంది. మొగుడు రాగానే చక్కగా నవ్వుతూ కబుర్లు చెబుతుంది. ఇదంతా డ్రామానా ఏంటో నాకు అర్థం కావడం లేదు అనుకుని చేతులు నలుపుకుంటూ కూతురికి ఫోన్ చేసింది. చెప్పమ్మా, ఏం చేస్తున్నావమ్మా? మా అత్తమ్మ కొబ్బరన్నం వండింది, తింటున్నాను. ఇందులో కర్రీ ఏం చేసిందో తెలుసా? నాటికోడి కూర చాలా బాగుందమ్మా, చేతి వేలిని చప్పరిస్తోంది. అవునా, పోనీలే, మీ అత్తమ్మ మంచిది. మరి కడుపుతో ఉన్నాను కదా, ఆ మాత్రం చేయిదా ఏంటి? సేవలు చేయకపోతే ఊరుకుంటానా అంది. నువ్వు ఎక్కడున్నా మహారాణిలోనే ఉంటావు, ఇక్కడ నా పని ఏమీ బాగులేదు సునీత అని నిట్టూర్చింది. ఏమైందమ్మా? బయట టీవీ చూస్తున్న మంగాదేవి ఒక చెవి కోడల వైపు వేసింది. నీ మరదలు లేచిన దగ్గర నుంచి ఒకటే వాంతులు, ఆ చాకరీ అంతా నేనే చేస్తున్నాను. అంతేకాదు ఆవిడికి టైంకి మందులు నేనే, ఫుడ్ కూడా నేనే టైంకి పెట్టాలి. ఏంటమ్మా నువ్వనేది? అవును సునీత, పొద్దున్నుంచి ఇప్పటి వరకు చాలా పని చేశాను, నీరసం వచ్చింది తెలుసా? అమ్మా నేను ఒక సలహా ఇస్తాను విను. తనని ఇప్పుడు ఏమి అనుకో, మనం ఒక మాట అన్నా మొగుడికి మరో నాలుగు వే మాటలు వేసి మనల్ని తమ్ముడి నుంచి దూరం చేస్తుంది. ఒక నాలుగు రోజులు ఆవిడికి సేవలు చేసి పనమ్మాయిని పెట్టుకో. ఏంటి? కళ్ళు పెద్దవి చేసింది సుమిత్ర. హా అవును, జీతం మాత్రం తమ్ముణ్ణి ఇవ్వమను, సరిపోతుంది అంది. మీ నాన్న అస్సలు ఊరుకోడే బాబు. ఏ ఎందుకు ఊరుకోరు? నువ్వు ఇప్పటి నుంచి ఆవిడ గారికి గొడ్డు చాకరీ చేస్తే రేపు నాకు డెలివరీ అయ్యాక నువ్వు సిక్ అయిపోతే అప్పుడు నన్ను ఎవరు చూస్తారు అంది. అవును కదా అంది. మరి అందుకే నేను చెప్పింది చెయ్యి, పని అమ్మాయిని పెట్టమను తమ్ముణ్ణి, లేదంటే ఒక్కదానివే నువ్వు ఎన్ని పనులని చేస్తావు? ఆవిడ గారు ఇంకా మంచం పట్టుకుని కదా ఉండాలి.
నువ్వు చెప్పింది నిజమేరా, మీ తమ్ముడు రాగానే చెబుతాను అంది. అప్పుడే కాదు, నాలుగు రోజులు ఆగి తమ్ముడి దగ్గర వంట్లో బాగలేనట్టు యాక్ట్ చేయి, చచ్చినట్టు పెడతాడు. ఎందుకు పెట్టడు, భార్య కోసం ఆ మాత్రం చేయడా ఏంటి అని తల్లికి లేనిపోని మాటలు ఊసుగొలిపింది. సరే, అంతా నువ్వు చెప్పినట్టే చేస్తాను. రేపటితో నీకు ఆరో నెల పూర్తయి ఏడో నెల వస్తుంది కదా, ఒక వారం గడవనివ్వు, నిన్ను పురిటికి ఇంటికి తీసుకొస్తాను అంది. సరే అమ్మా అని ఫోన్ పెట్టేగాని మంగాదేవి ఊపిరి పీల్చుకుని వదిలి సునీత గదికొచ్చింది. మంచంపై కూర్చుని దమ్ములు పీకుతోంది. అది చచ్చిన కోడినే, ఎక్కడ పారిపోదు, ఎందుకు అలా తింటావు? కోడలిపై అరిచింది. ఇప్పుడు ఏమైంది అత్తమ్మ, ఎందుకు నా మీద అరుస్తున్నారు? మీ ఎదురుగా ముక్కలు తిన్నా నాకు అరగదు అంది అంటూ పొగరుగా చూపించింది. ఆపు, కొట్టానంటే మూతి పళ్ళు రాలతాయి అని సునీత వైపు కోపంగా చూసింది. అత్తగారిలో కోపం చూసేసరికి సునీత భయపడింది. గుటకలు మింగుతూ పైకి లేచింది. అసలు నీకు బుద్ధుందా? నీ తమ్ముడు సొమ్ము తింటున్నావు, కొంచెం కూడా విశ్వాసం లేదా నీకు? నా తమ్ముడు సొమ్ము నేనేం తింటున్నాను అత్తమ్మ, మీరు చూసారా అంది. హా చూశాను, ఎందుకు చూడడం లేదు? నీకు ప్రతీ నెల మందులు, నువ్వు ఆరోగ్యంగా దిట్టంగా ఉండాలని పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, ఇంకా అవన్నీ చాలవన్నట్టు నీ చేతికి ఎక్స్ట్రా రెండు వేల రూపాయలు, వారం వారం కోడి మాంసం, పలావులు, ఇవన్నీ ఎవరి సొమ్ముతో తింటున్నావు? నీ తమ్ముడు సొమ్ము కాదా? నువ్వు మీ అమ్మ తిన్నా ఇంటికి ఊసలు లెక్కబెట్టే రకాలే. కడుపుతో ఉన్నావు కాబట్టి బతికిపోయావు, లేదంటే గొంతు పట్టి ఒక్క నొక్కుకే నొక్కేదాన్ని అంది. కోపంగా చూసింది సునీత. ఏంటత్తమ్మా, మీకు మాతో కలిసి ఉండాలని లేదా నోటికొచ్చింది మాట్లాడుతున్నారు? ఏయ్, నీకు మాతో కలిసి ఉండే ఉద్దేశం ఉంటే తిన్నగా ఉండు, లేదంటే మీ అమ్మతో కలిసి ఉంటావు నీ గొడవకి కాలు దివ్వింది మంగాదేవి. ఏంటత్తమ్మా బెదిరిస్తున్నారా అంది. నిన్నెందుకు బెదిరిస్తానే, నేను ఉన్నమాటే చెబుతున్నాను. కడుపుతో ఉన్నాను, ఆ విషయం మర్చిపోయి నోటికి వచ్చింది మాట్లాడకండి అంది. ఛీ, నీది మీ అమ్మది అంత కుక్కబుద్ధి. పెడితే పెళ్ళి, పెట్టకపోతే చావు, ఇది మీ రకం. తనకి సేవలు మీ అమ్మ చేస్తుంది, నువ్వు చేయటం లేదు కదా, ఎందుకు అమ్మ మీద పోలోమని ముసలి కన్నీరు కారుస్తూ ఉచిత సలహాలు ఇస్తున్నావు? నిన్ను అడిగిందా సలహాలు ఇవ్వమని? చూడండి అత్తమ్మ, మా అమ్మ సేవలు చేయడానికి వయసులో ఏమీ లేదు, పెద్ద ఆవిడ కదా, ఎన్ని పనులను చేస్తుంది, అందుకే పనమ్మాయిని పెట్టమని అడిగాను అంది. అబ్బో చెప్పొచ్చిందండి పెద్ద వయ్యారి, తాబేలు ముఖం ఆడేసుకొని ఎలా మాట్లాడుతుందో చూడు. మరి నేను మీ అమ్మ కన్నా పెద్దదాన్నే కదా, మరి మీ ఆయన్ని అడిగి నాకు ఒక పని అమ్మాయిని పెట్టించలేకపోయావా? మన పరిస్థితి వేరు, వాళ్ళ పరిస్థితి వేరు అత్తమ్మా అంది. ఏయ్, నీ నక్క తెలివితేటలు నా దగ్గర చూపించుకు, నీ బుద్ధే మంచిది, మంచి బుద్ధి కాదు కదా, చూసే వాళ్ళని పట్టించుకోవు. నువ్వు మీ అమ్మ అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ పెట్టే రకాలు. నీకు ఇప్పుడు ఆరో నెల, ఏ రోజైనా నిన్ను కాలు కింద పెట్టనించానా? లేదు, అన్నీ మంచం దగ్గరికే తెస్తున్నాను. ఇంకా చివరికి స్నానానికి వేడి నీళ్ళు కూడా నేనే పెడుతున్నాను. అంతలా పనిచేస్తున్నా నా మీద ఏ రోజైనా జాలిపడ్డావా? సరే, ఇవన్నీ పక్కన పెట్టు. మీ అమ్మంటే నీకు ప్రాణం కదా, ఇంకా మీ అమ్మకి నువ్వంటే అమితమైన ప్రేమ కదా. మరి ఐదో నెల వచ్చినా ఇంటికొచ్చి చీర పెట్టలేదు, కనీసం గడప కూడా దాటించలేదు. ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకుని వెళ్తాను అంటుంది. ఇదెక్కడ చోద్యం తల్లి, ఇప్పుడు మాట్లాడు అంటూ చీర పళ్ళని నడుం దగ్గర దోపుకుంది. సునీతపై మంగాదేవికి ఎంత కోపం వచ్చిందంటే తన కడుపుతో లేకపోతే జుట్టు పట్టుకుని రెండు పీకేదేమో. అత్తగారి కోపం తారాస్థాయికి చేరుకుందని సునీతకి కిక్కురుమనలేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. సమీరా కడుపుతో ఉందని తెలియగానే వాళ్ళ అమ్మా నాన్న పండ్లు పువ్వులు చీరలు అన్నీ తెచ్చారు కదా, నీకెందుకు పెట్టాలి? నా కూతురు మాకే ముఖ్యమని స్వార్థంతో ఉండాలి కదా, ఎందుకు అలా చేయలేదు? వాళ్ళ అమ్మ చీర ఇవ్వగానే తిప్పుకుంటూ వెళ్ళి సింగారించుకొని వచ్చావు కదా, మరి అప్పుడు చెప్పలేదా మీ అమ్మకి కూతురికి ఏడవ ఏడవ దగ్గర కావస్తుంది, ఇంకా నాకు చీర పెట్టలేదేంటమ్మా అని? మంగాదేవి మాటకి నోరు మెదపలేకపోయింది సునీత. ఇప్పుడు మాట్లాడమ్మా, ఆ అమ్మని ఒక్క మాట అంటే పడవు కానీ నువ్వు మీ అమ్మ మాత్రం అభం శుభం తెలియని ఆ పిల్లని ఆడిపోసుకుంటారు. కడుపుతో ఉన్నావు, ఎందుకలా తమ్ముడు భార్య మీద పడి ఏడుస్తావు? నీకేమన్నా కావలిస్తే నీ మొగుడిని అడుగు తెచ్చి పెడతాడు, అంతేకాని ఎందుకు కొంపని కూల్చేయాలని చూస్తావు? అది మొగుడికి కారు తెక్కి తెప్పించుకుందని అప్పు చేయించి మరీ కారు కొనిపిస్తున్నావు. ఇదేనా సంసార పద్ధతి? ఇదేనా నీ అతి తెలివితేటలు? ముందు జాగ్రత్త. అది అప్పు చేసుకుని కొన్నది, అంతేకాని దాచుకున్న డబ్బుతో ఏమీ కొనలేదు. నోర్మయ్, ఇప్పుడే చెబుతున్నాను, వాళ్ళు అది కొనుక్కున్నారు, నాకు అది లేదని పక్క వాళ్ళ మీద పడి ఏడవకు. నీ కొన్నంతలో నువ్వు ఉండు అంతే, ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవకు అని సునీతని తిట్టి తన గదికెళ్ళింది. కోపంతో ఆమెని తిట్టలేక తనలోని తాను కృషించిపోయింది సునీత. సమీరా పడుకోగానే ఆఫీస్కి వెళ్ళాడు కార్తీక్. సుమిత్ర హాల్లో కూర్చుని మధ్యాహ్నం వచ్చే సీరియల్స్కి అతుక్కుపోయింది. మధ్యాహ్నం లంచ్ ఇంకా గంట తర్వాత జ్యూస్ తాగి టైం చూసింది, మూడైంది. సమీరా కిందికి రాలేదని తన రూమ్కి వెళ్ళింది. నిద్రపోతుంది. డిస్టర్బ్ చేయడం ఎందుకు లేని పడుకోని అని తన రూమ్కి వెళ్ళి పడుకుంది. సాయంత్రం ఐదు గంటలకి కారుతో ఇంటికొచ్చారు నరేష్ గారు. కారు పార్క్ చేసి కవర్ కప్పి లోపలికొచ్చారు. అప్పుడే నిద్రలేచిన సుమిత్ర నరేష్ గారు రావడంతో, ఏవండి ఎప్పుడొచ్చారు? కారు తెచ్చారా లేదా? ఏ కలర్ తెచ్చారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది. కాస్త కాఫీ ఇస్తావా అంటూ సోఫాలో కూర్చున్నారు. క్షమించండి తెస్తున్నాను అని కాఫీ వాటర్ తెచ్చి అతని ముందు పెట్టింది. ముందుగా మంచినీళ్ళు తాగి వేడివేడి కాఫీ సిప్ చేయగానే నరేష్ గారికి ప్రాణం వచ్చినట్టయింది. ఏవండి అమ్మాయికి ఫ్రై బిర్యానీ తెచ్చారా? తెచ్చాను, మొత్తం మూడు బాక్సులు తెచ్చాను. ఒకటి అమ్మాయికి, మరొకటి మన కోడలికి, ఇంకోటి నీకు. ముందు సమీరాకి పెట్టు అన్నాడు. కోడల మీద ఎంత ప్రేమ మీకు అంటూ మూతి తిప్పుకుంది. నువ్వు ఎలానో అందరి మీద ప్రేమ పంచవు కదా, అందుకే నేను పట్టించుకుంటున్నాను. లేదంటే రేపన్న రోజున పది మందిలో నేను చీ అనిపించుకోవాలి. ఇంటి పెద్దగా మీరు ఎందుకున్నారని నన్నే అంటారు. ఎందుకంటారండి, మీరు భలే మాట్లాడుతున్నారే. కారు తెచ్చాను, కార్తీక్ నిన్ననే కారు చూసి ముందుగా అడ్వాన్స్ డబ్బులు ఇచ్చాడు. ఏంటండి అని షాక్ అయింది. అవును సుమిత్ర. నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి ఏమన్నా తిందామని హాల్లోకి వచ్చిన సమీర ఆ మాటలు వింది. అవును సుమిత్ర, వాడు రెండు లక్షలు ఇచ్చాడు. కనీసం వాడు మాటైనా ఎందుకు చెప్పలేదండి? రెండు లక్షలు ఇచ్చాడా అంటే వాడి దగ్గర డబ్బుందని. అవునా?
నా కొడుకు నీలా స్వార్థపరుడు కాదులే, మంచి మనసున్న మహారాజు. అయిన వాళ్లే వెన్నుపోటు పొడుస్తున్నా వాడు బుద్ధి చూపించుకోడు, అది వాడి క్యారెక్టర్. అందుకే నేను కారు తీసుకుని వస్తూ ఒక పని చేశాను. నరేష్ గారి మాటలకి ఏదో తేడా కొట్టింది సుమిత్రకి. ఏం చేశారు? మీ అమ్మ మూడు లక్షలు ఇచ్చింది కదా, ఆ డబ్బుతో సునీతకి మన కోడలికి బంగారం కొన్నాను, సింపుల్గా ఉన్న జ్యువెలరీ తీసుకున్నాను అంటూ బాక్సులు ఓపెన్ చేసి చూపించగానే సుమిత్ర ముఖం మాడిపోయింది. డబ్బులు లేని టైంలో ఇంత ఖర్చు ఎందుకండి? ఎప్పుడు ఏమి కొనాలో నాకు తెలుసు, డబ్బులు లేవని ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఆ మూడు లక్షలు ఇంట్లో పెట్టిన నువ్వు నీ కూతురు ఏదో కోరిక కోరతారు, అందుకే నా కూతురికి కోడలికి బంగారం కొన్నాను. డిజైన్స్ ఇద్దరికి ఒకేలా ఉన్నది తీసుకున్నాను, లేదంటే నా కోడల మీద పడి ఏడుస్తారు కదా మీరు. తనకి మంచిది తీశారు, నాకు చెడ్డ తీశారని, అందుకే ఈ పని చేశాను అని నరేష్ గారు అనగానే సుమిత్ర గొంతు పెగల్లేదు. ఏంటి అలా చూస్తున్నావు అన్నారు. ఎందుకండి మీరు ఇలా మారిపోతున్నారు? ఎప్పుడు ఏం చేసినా నాకు చెప్పే కదా చేస్తారు. ఒక్క నిమిషం సుమిత్ర, మనమిద్దరం మాట్లాడుకుందాం, వెయిట్ అని ఒక జ్యువెలరీ బాక్స్ తీసుకుని అమ్మా సమీరా అంటూ మెట్ల దగ్గరున్న కోడల్ని పిలిచారు. చెప్పండి మావయ్య అంటూ భయంగానే చూసింది. ఏంటమ్మా అక్కడే నిలబడిపోయావే, ఇలారా. చెప్పండి మావయ్య అని దగ్గరకొచ్చింది. తీసుకో, నీకు సునీతకి కొన్నాను అని జ్యువెలరీ బాక్స్ చేతిలో పెట్టారు. మావయ్య నాకెందుకు మావయ్య అంది. నాకు సునీత ఎంతో నువ్వు కూడా అంతేమా, ఏ నేనిస్తే తీసుకోవా అన్నాడు. అలా ఏం లేదు మావయ్య, అంటే నా ఉద్దేశం ఈ టైంలో బంగారం ఎందుకా అని. ఏ టైం అయినా ఒకటే తల్లి, అన్ని రోజులు మంచివే, నువ్వు కాదనకుండా తీసుకో, ముందు బాక్స్ లోపల పెట్టేసిరా, బిర్యానీ తిందు. సరే మావయ్య అని ఆలోచిస్తూ తన రూమ్కొచ్చి జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. సింపుల్గా నీట్గా ఉంది. లక్షా యాభై వేలు ఉంటుంది అనుకుని లాకర్లో పెట్టి తాళం వేసి కిందికి వస్తూ మెట్ల దగ్గరే ఆగిపోయింది. అత్తగారి గది నుంచి కాస్త గట్టిగానే వినిపిస్తున్నాయి కేకలు. ప్రతిదీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు సుమిత్ర, ఇంటిని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. చూడు, ఇద్దరం కాఫీ తాగి అమ్మాయి దగ్గరికి వెళ్ళి బంగారం ఇచ్చేసి వద్దాం. నువ్వు చీటికి మాటికి సునీతకి ఫోన్ చేసి ఇంటికి రాని పిలవకు, కడుపుతో ఉంది కదా, వీధిలో నుంచి సునీత ఏం నడుచుకుని వస్తుంది? నేను మాట్లాడుతుంది మీకు అర్థమవుతుందా? నేను మాట్లాడేది అంతా తెలుసు. ముందు వెళ్ళి కోడలికి బిర్యానీ పెట్టు, మనం తర్వాత మాట్లాడుకుందాం అని నరేష్ గారు వాష్రూమ్కి వెళ్ళగానే సుమిత్ర తనలోని తాను రగిలిపోయింది. ఎప్పుడు లేనిది ఈ నెలలో ఎంత మార్పు ఎందుకు, నాకు చెప్పకుండా బంగారం ఎందుకు కొన్నారు అనుకుని బయటకు వచ్చింది. సమీరా సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది. ఈవిడి గారి పని ఎలా ఉందంటే టైం వచ్చింది కదా అని నాతో అన్ని సేవలు చేయించుకుంటుంది. ఏం చేయను, అంతా నా కర్మ. ఈయన గారు చూస్తే అసలు నా మాటే వినటం లేదు. కోడలికి ఎందుకు కొనటం, ముందు ముందు బోలెడు ఖర్చుంది కదా మనసులోని అనుకుని సమీరాకి బిర్యానీ పెట్టింది. నరేష్ గారు రావడంతో సునీతకి దగ్గరికి వెళ్తున్నామని చెప్పి సునీత దగ్గరికి తీసుకెళ్లారు. వాళ్ళు వెళ్ళగానే సమీర తనలోనే తాను బాధపడింది. నాకు బంగారం కొనడం అత్తమ్మకి నచ్చలేదని అర్థమవుతుంది అనుకుని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇంతలో ఇంటికి వచ్చాడు కార్తీక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.